నీరజా కుమారి.
నా పేరు పి స్వప్న. నేను 9వ తరగతి చదువుతున్నాను. జడ్పీహెచ్ఎస్ కొత్తవలస హై స్కూల్లో చదువుతున్నాను. మా మేడం గారి పేరు నీరజా కుమారి. మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఏవైనా చిన్నదానికి పెద్దదానికి మమ్మల్ని డబ్బులు పెట్టుకోమంటారు. ఆవిడ డ్రింక్ చేస్తారు. వాళ్ళ హస్బెండ్ కూడా వస్తారు మా హాస్టల్కి. వచ్చి బ్యాడ్ టచ్ అన్నీ చేస్తారు. ఆ సారు మెనూ ప్రకారంగా ఫుడ్ పెట్టరు. పెట్టినా చాలా కొద్దిగా పెడతారు.
ఆ పెట్టిన దాంట్లో సగం వాళ్ళే తీసుకుంటున్నారు.
పెట్టిన దాంట్లో సగం మేడం తీసుకుంటారు.
రైస్ కూడా అమ్మేస్తున్నారు.
రైస్ కూడా పట్టుకెళ్ళిపోయి అమ్ముకుంటారు. కొంచెం పట్టుకెళ్ళిపోయి ఆఫ్ మోట్స్ చేసి మాకు వదిలేసి మిగతా కొంచెం పట్టుకెళ్ళిపోయి అమ్ముకుంటారు మేడమ్స్. డ్రింకింగ్ చేస్తారు. నిన్న తాగినప్పుడు మేము చూసాం.
నిన్న మధ్యాహ్నం తాగేటప్పుడు
చూసిన తర్వాత మేము మమ్మల్ని గార్డెన్ వర్కులు చేయడానికి పంపించడానికి వెళ్ళినప్పుడు మేడం తాగుతున్నారు. తాగేసిన తర్వాత మేము కిటికీలో నుంచి చూసాం. చూసి పెట్టేసి వచ్చేసారు. మేడం పడుకునేటప్పుడు మేము వెళ్ళి ఇది తీసి ఈరోజు పట్టుకొని వచ్చి మీకు చూపించాం. ఒక అమ్మాయి 50 రూపీస్ పోయాయనేసి వాళ్ళ పేరెంట్స్కి కంప్లీట్ చేస్తే వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి మేడంని అడిగారనేసి తనని కర్రతో కొట్టడం, గోబల పైన కొట్టడం, చాలా బాగా కొట్టారు ఆ పాపని.
ఒక థర్డ్ క్లాస్ అమ్మాయిని తన జుట్టు పట్టుకొని కర్రతో కొట్టడం,
ఆ అమ్మాయి 6th class చదువుతుంది.
మాకైతే ఈ వార్డెన్ వద్దు.
ఈ వార్డెన్ గారు వద్దు.